అంటే నాకు రెండు చేతులే ఉన్నాయి, రెండు కళ్ళే ఉన్నాయి. అది కూడా మనం పెట్టుకోవాలి. అందరూ సహనంగా ఉండాలి. మనం ఒకటి సంతోషం, కొల్లిపర మండలంలో ఏ చిన్న చిన్న డిస్టర్బెన్స్లే కానీ పార్టీని ఏకదాటిగా ఒకే మాట ఒకే బాటలో నడిపించినటువంటి నాయకత్వానికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు. అందరికీ ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ క్రితం ఉన్నంత ఉద్రేకం ఇప్పుడు లేదు, కానీ కానీ అందరూ కూడా పరిణితితో చెందినటువంటి, పరిపక్వతతో కూడినటువంటి, సహనంతో కూడినటువంటి రాజకీయం మాత్రం ఈ ఐదేళ్ళు చేశారనేది మాత్రం నేను పూర్తిగా విశ్వసిస్తాను. ఎందుకంటే నా కళ్ళతో చూసింది ఈ పదిహేను ఏళ్ళు ఏది చూసినా కూడా మరి ఎవరి పాత్ర వాళ్ళు పోషించారు. అందుకనే ఇంకోటి, మీరు ఎవరు కూడా అసహనానికి లోనవ్వద్దు. కూటమి ప్రభుత్వంలో ఉన్నాం, ఒక పని అయిందా అవలేదా అనేది భయపడద్దు. ప్రభుత్వం మంది కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వ అవద్దు. మనకి ఆయన చూడలేదు, ఈయన చూడలేదు, అటు మేము వెళ్తే పలకరించలేదు, లేకపోతే ఇంకోటి అనుకోవాల్సిన అవసరం లేదు. నేను ఎట్లా ఉంటానో ఆయన కూడా అట్లాగే ఉంటాడు, ఏం ప్రాబ్లం లేదు. మనకి ఏదైనా సమస్య ఉంటే సమస్యని పరిష్కరించుకోవడానికి మనందరం కలిసి పోరాడదాం. పోరాడే స్థితి రాదు మన ప్రభుత్వంలో, ఖచ్చితంగా మనం సాధించుకుంటాం ఏ సమస్య వచ్చినా కూడా. మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పార్టీ పార్టీని మనం బతికించుకోవాలి. పార్టీకి ఎక్కడ కూడా గాయం జరగకూడదు, పార్టీకి ఎక్కడ నష్టం జరగకూడదు. పార్టీకి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పార్టీలో చిన్న చిన్న సమస్యలు వచ్చినా కూడా ఎక్కడికక్కడ పరిష్కరించుకొని నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఎవరు కూడా ఇలాంటి సాహసం ఎవరు కూడా చేయలేకపోయారు. రెండు వందల రెండు వేలు చేసిన ఘనత, రెండు వేలు నాలుగు వేలు చేసిన ఘనత మందే. మరి అదేవిధంగా మనం గమనించినట్లయితే నోటిఫికేషన్ ఇచ్చాం. దాదాపు నోటిఫికేషన్ ఒక పక్కన రా నోటిఫికేషను దాదాపు ఇరవై ఒక్క వేల మంది ఇరవై ఒక్క వేల మంది చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం పెట్టాం. అంటే దాదాపు మామూలుగా టీచర్ ఉద్యోగాలు. అది కాకుండా కూడా నిన్న లోకేష్ గారు చెప్పాడు, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పించడమే మా ధ్యేయం అని చెప్పారు.
ఇరవై లక్షల ఉద్యోగాలు IT కావచ్చు, నాన్ IT కావచ్చు, రకరకాలుగా. అదేవిధంగా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే IT కంపెనీలే కాకుండా ఉత్పత్తి చేసే ప్రొడక్టివిటీ ఉన్న పరిశ్రమలు కూడా తీసుకొస్తారు. ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కూడా ముందు తీసుకెళ్తారు. ముఖ్యంగా మన ప్రాంతం, మరి మీ అందరూ మీరే చెప్పాలి, పొలాల రేట్లు ఎట్లా ఉన్నాయి?
డబుల్ అయినాయండి.
ఆ?
బాగా బాగా పెరిగినాయండి.
బాగా ఎంత పెరిగినాయి
పెరిగినాయి. అరవై లక్షలు అంటున్నారండి ఇప్పుడు, అరవై డెబ్బై లక్షలు అంటున్నారు.
అంటే అంత ముందర ఎంత ఉండేది?
పాతిక.
అంటే వంద వంద డబల్ అయింది.
అవునండి.
అందుకే నేను చెప్పాను, అరే బాబు కులం గోత్రం చూడబాకండి, రాజధాని ఇక్కడ ఉంటే మంది. నేను మీకు మళ్ళీ చెప్తున్నాను, ఐదేళ్లలో ఇవాళ అరవై లక్షల రూపాయలు కడిగిన పొలం రెండు కోట్లు అడుగుతారని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అందులో ఏం తేడా లేదు. ఎందుకంటే రాజధాని కంప్లీట్గా పూర్తి అయితే మీ అందరికీ కూడా ఇక్కడ దాదాపు అరవై లక్షల మంది జనాభా ఇక్కడికి వస్తారు రాజధానిలో పనిచేయడానికి. అంటే ఉద్యోగాలు కానీ, వ్యాపారాల పరంగా కానీ, రోజు వచ్చిపోయేవాళ్ళు కానీ అరవై లక్షల మంది గుంటూరు, కృష్ణా జిల్లాలు రెండు కలిపి, అది కాకుండా ఫ్లోటింగ్ వచ్చేవాళ్ళు మొత్తం అరవై లక్షల మంది అవుతారు. అంటే దాదాపు వ్యాపార వాణిజ్య వర్గాలు వాళ్ళకి వాళ్ళ వ్యాపారాలు పెరుగుతాయి. ఎవరైతే డైలీ వేజెస్ నిత్యం పనిచేసుకునే వాళ్ళు వాళ్ళ యొక్క జీవనభృతి కూడా పెరిగిద్ది. ఇదివరకు ఒక నాలుగు వందల రూపాయలు వస్తే ఎలక్ట్రీషియన్కి వాళ్ళు ఆరు వందలు ఏడు వందలు వస్తాయి. పంబర్కి ఆరు వందలు వస్తే ఎనిమిది వందలు వస్తుంది. ఎలక్ట్రీషియన్కి అట్లాగే వస్తుంది, పెయింటర్కి అట్లాగే వస్తుంది, టాపీ మేస్త్రికి అట్లాగే వస్తుంది. అట్లాగే చేతి వృత్తి పనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆదాయాలు పెరుగుతాయి. తర్వాత రైతులకు కూడా మనందరం కూడా.